2 రోజుల క్రితం 10వ తారీఖు నాడు సైబర్ క్రైమ్ పిఎస్లో వాల్యూమ్ తగ్గించండి, వాల్యూమ్ కొంచెం తగ్గించండి, పెంచాలా? పెంచాలట, బడావు చూడ పెంచండి. Okay right. 2 రోజుల క్రితం అంటే 10వ తారీఖు నాడు మధ్యాహ్నం సైబర్ క్రైమ్ పిఎస్లో కైలాష్ అనే వ్యక్తి Congress party Telangana state social media incharge ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఒక నిప్పుకోడి అనే ప్రొఫైల్, ఎక్స్ ప్రొఫైల్లో ఒక ఆనరబుల్ సీఎం గారు Revanth Reddy గారికి వ్యతిరేకంగా అతన్ని ఇన్సల్ట్ చేస్తూ, అబ్యూజివ్ కామెంట్స్ చేస్తూ, చాలా డిరాగేటరీగా, డిస్రెస్పెక్ట్ఫుల్గా ఒక వీడియో సర్క్యులేట్ అవుతుందని చెప్పి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేశారు. అది పర్సనల్ రిప్యుటేషన్కి భంగపరిచే విధంగా, అలాగే చాలా ఇన్సల్టింగ్గా ఉంది. ఇది ప్రజల లోపట, తర్వాత సపోర్ట్ చేసేవాళ్ళు, వ్యతిరేకతల మధ్యన ఒక వైషమ్యాలు క్రియేట్ చేసే విధంగా it can lead to serious law and order issues, clashes అని చెప్పి ఈ దీని మీద దర్యాప్తు చేసి చర్య చేపట్టాలని కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ని మేము ఒక ఎఫ్ఐఆర్గా 527 of 2025 section 67 information technology act కింద, అలాగే 353 and 352 BNS కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో దర్యాప్తులో భాగంగా ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఆ నిప్పు కోడి ఎక్స్ ప్రొఫైల్లో ఉన్నటువంటి వీడియోని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇది ఒక పల్స్ న్యూస్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా దానికి సంబంధించిన మీడియా రిప్రజెంటేటివ్ ఈ వీడియోని రికార్డ్ చేసినట్టు అర్థమవుతుంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లోకి వెళ్తే ఇందులో ఏంటంటే ఈ పల్స్ మీడియా, పల్స్ న్యూస్ యొక్క ఛానల్ మాదాపూర్లో ఉంది. దానికి సంబంధించిన ఓనర్ పి రేవతి గారు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అలాగే ఆమె యొక్క మీడియా రిప్రజెంటేటివ్ సంధ్య ఎలియాస్ తన్వి యాదవ్ అని ఈమె, వీళ్ళిద్దరూ ఒక ప్లాన్డ్గా పకడ్బందీగా ఇన్నోసెంట్ సివిలియన్స్ని, ఎస్పెషల్లీ ఏజ్డ్ పర్సన్స్ని, తర్వాత ఫార్మర్స్ని, ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళని ప్రొవోక్ చేసి సీఎం గారికి వ్యతిరేకంగా, తర్వాత వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్కి వ్యతిరేకంగా విమర్శిస్తూ, ముఖ్యంగా ఇందులో ఏంటంటే derogatory remarks, disrespectful content, తర్వాత ఇన్సల్టింగ్ ఉన్నటువంటి ఇలాంటి చాలా అబ్యూజ్ ఉన్నాయి. మామూలుగా మనం అంటే beyond they cross all limits of decency అన్నట్టు అలాంటి చాయిసెస్ట్ అబ్యూజివ్ కామెంట్స్ చేసి ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి సర్క్యులేట్ చేసి. ఇది ఒక వీడియో సర్క్యులేట్ అయింది. సో దీనిలో భాగంగా మేము ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఈ రేవతి గారిని వాళ్ళ ఇల్లు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉంది, అక్కడ ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే తన్వి యాదవ్, సంధ్యా ఎలియాస్ తన్వి యాదవ్ని వాళ్ళ ఇల్లు కొత్తూరులో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క మొబైల్ ఫోన్స్లో సీజ్ చేయడం జరిగింది. In the course of investigation ఈ పల్స్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో వాళ్ళ ఆఫీస్ ఇక్కడ పత్రికా నగర్ మాదాపూర్లో ఉంది. వాళ్ళ ఆఫీస్ పై కూడా సెర్చ్ ప్రొసీడింగ్స్ టేకప్ చేయడం జరిగింది. ఈ సెర్చ్లో భాగంగా అక్కడ ఒక 7 కంప్యూటర్స్, 2 ల్యాప్టాప్స్, తర్వాత 2 హార్డ్ డిస్క్స్, అలాంటి ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ అన్ని సీజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి తర్వాత హాస్పిటల్ ముందు ప్రొడ్యూస్ చేసి ఇప్పుడు కోర్టులో హాజరుపరచడం జరిగింది. So this is the basic gist of it. ఇన్వెస్టిగేషన్లో ఇంకా తేలింది ఏంటంటే మామూలుగా వీళ్ళు ఒక పొలిటికల్ పార్టీతో కన్స్పైర్ అయ్యి ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్సెంటివ్స్ ఇస్తూ, వాళ్ళని ఇంటర్వ్యూస్ చేస్తూ, వాళ్ళని ప్రొవోక్ చేస్తూ ఇలా abusive comments, derogatory comments, insulting నేచర్లో ఉన్నటువంటివి వాళ్ళతో చేయించి వాటిని ఈ Pulse News TV YouTube channel ద్వారా ప్రసారం చేయడమే కాకుండా మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతున్నాయో ఎక్స్ కానీ లేకుంటే ఇన్స్టాగ్రామ్ కానీ వాటిలో పోస్ట్ చేయడం అది అర్థమవుతుంది. అలాగే మీరు ఇందులో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వీడియో ఫిబ్రవరి మాసంలో రికార్డ్ చేయబడింది, కానీ టెలికాస్ట్ చేయబడింది ఎప్పుడంటే 10th March నాడు టెలికాస్ట్ చేయబడింది. అలాగే నిప్పుకోడి అనే ఒక ఎక్స్ ప్రొఫైల్లో కూడా 10th March అంటే జస్ట్ 2 days బ్యాకే పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ మీడియా రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో తన్వి యాదవ్ గారు కూడా తన యొక్క ఇన్స్టాగ్రామ్ యొక్క హ్యాండిల్లో కూడా 10th or 11th రోజు పోస్ట్ చేసింది. So it's a clear and orchestrated plan to insult, defame and make abusive and insulting comments against our honourable CM. అందరికీ ఫ్రీడమ్ ఉంటుంది. Everybody has got a reputation. Reputation is a property. చట్టం ప్రకారం reputation a property. Nobody can harm the reputation of an individual. So ప్రైవసీని respect చేయాలి. సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అందరూ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది. కానీ freedom of speech is Not free, it has got certain restrictions. If anybody is disrespectful, ఒకరికి అగౌరవపరిచే విధంగా ఇన్సల్టింగ్గా ఉంటే మాత్రం we are not going to tolerate. And it should conform to the standards of society. Somebody is using social media use చేస్తున్నారు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని వాడుకుంటున్నాము, correct. But whatever the video or content that you are uploading, the material that you are uploading should conform to the standards of the society. So it crosses all limits of decency. So అదే ఒకటి. అలా కాకుండా
ఏ పార్టీ పేరు ఉందండి?
సారీ,
ఏ పార్టీకి పొలిటికల్ పార్టీ
ఈ వీడియో చూస్తే మాకు అక్కడ ఇన్వెస్టిగేషన్లో మాకు తెలియదు అంటే ఈ వీడియో BRS పార్టీ సంబంధించిన ఆఫీస్లో రికార్డ్ చేసినట్టు అర్థమవుతుంది.
సార్, నెంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా సార్, ఇలాంటి కంటెంట్ కూడా రోల్ అవుతుంది, వాటి మీద యాక్షన్ తీసుకుంటారా?
యా, డెఫినెట్లీ. జనరల్గా ఎప్పుడైనా ఇప్పుడు it's not against any individual or any party. If anybody is crossing the limits, anybody is making abusive comments or derogatory remarks or especially inappropriate content ఏదైనా ఉంటే మాత్రం తప్పకుండా generally what we the practice here is we take the legal opinion and it should cross no, there should be, suppose what I'm saying, it should be too abusive. First of all బేసిక్గా చాలా రోజు చాలా దుమ్మెత్తి పోస్తూ ఉంటారు ఇండియాలో, చాలామంది అబ్యూజ్గా ఉంటాయి, కానీ it should be too abusive. తర్వాత రెండోది, it should cross all the limits of decency. So ఇవి రెండు ఇందులో కనబడుతున్నాయి. మీకు వింటే మనం నేనే మాట్లాడలేకపోతున్నట్టు మీరు అర్థం చేసుకోండి. మీ మీడియా ముందుకు వచ్చి అతను ఎలాంటి మాటలు మాట్లాడాడు, ఎలాంటి అబ్యూజెస్ హ్యాండిల్ చేశారు సీఎం గారి పైన, నేను మాట్లాడలేకపోతున్నానంటే ఎంత అబ్యూజ్ ఉన్నా మీరు అర్థం చేసుకోండి.
పార్టీ ఫండింగ్ చేసేస్తుందన్నారు కదా సార్, అట్లాంటి ఆధారాలు
ఆ ఇన్ఫర్మేషన్ ఉందండి, ఇన్ఫర్మేషన్ ఉంది. సి ఇప్పుడు ఇందులో ఎలా ఉంటుందంటే, ఇది ఇప్పుడు పల్స్ న్యూస్ టీవీ ఛానల్ అనేది ఒక యూట్యూబ్ ఛానల్. మీరు గత ఇది ఒకటే కాదు, చాలా కొన్ని సందర్భాలు I will tell you criminal background of this lady. She involved in 2 cases. ఒక ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులో బుక్ అయింది రేవతి గారు, ఇక్కడ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో. Already she was arrested, she on bail. ఇంకోటి సైబరాబాద్లో కూడా ఒక southern power some power distribution company యొక్క ఎంప్లాయీస్ మీద అబ్యూజివ్ పోస్ట్ చేసి అక్కడ రిజిస్టర్ అయింది కేసు. అలాగే ఇదే కాకుండా ఇప్పుడు ఈ నిప్పుకోడి అనే ఏదైతే ఎక్స్ హ్యాండిల్ యూజర్ ఎవరైతే ఉన్నారో అతని మీద 5 కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. అదే కాకుండా ఈమె యొక్క తన్వి యాదవ్ యొక్క ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ చూస్తే అందులో చాలా పోస్టులు ఉన్నాయి. అందులో మొత్తం అగ్నెస్ట్ The programs of the government against the honourable CM అవన్నీ క్లియర్గా అర్థమవుతుంది. So it's a clear and orchestrated plan. And imagine, video was shot in February. Now they are assembly session start 12వ తారీఖు అవుతున్నాయి. 10వ తారీఖు నాడు they are making these videos viral and wide circulation is being anticipated. దీనిలో ఇంకోటి అర్థం చేసుకోవాలి మీరు. బేసిక్గా వాళ్ళది they want to become popular, they want to increase the viewership. Viewership పెంచుకోవాలి, పాపులర్ కావాలి, ఎక్కువ ఆదాయం సంపాదించాలి అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు క్లియర్గా చేస్తున్నట్టు అర్థమవుతుంది. So that's all part of the investigation. We're going to investigate deep into this case. We're also going to probe into the financial transactions, how the viewership has increased, how the incomes have increased, and all that will be part of this investigation.
sir, Incentives ఇస్తూ మీరు మాట్లాడుతున్నారు కదా ఇట్లా, సో వారిపైన ఎలా చర్యలు?
Sorry?
ఇప్పుడు ఇన్సెంటివ్స్ ఇస్తూ మాట్లాడిస్తున్నారు కదా, ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, రైట్ టు స్పీచ్ అనేది ఒకటి ఉంది కదా. సో ఇట్లా మాట్లాడడం వల్ల కూడా వారి వ్యక్తుల పైన మీరు ఎట్లా చర్యలు?
So that person is yet to be identified. We'll take legal opinion, what is to be done.
మాట్లాడింది కదా సార్, అతను మాట్లాడింది కదా.
అంటే మీరు ఇప్పుడు వాక్ స్వాతంత్రం అనే దానికి సంబంధించి దానికి ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. గవర్నమెంట్ కావచ్చు, గవర్నమెంట్ ఇప్పుడు సీఎం స్థాయి
ఉంటుంది.
వ్యక్తుల్ని లేకపోతే చాలా అంటే కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయన్నారు. అంటే ఈ వాక్ స్వాతంత్రం అనే దాంట్లో ఉన్నటువంటి ఆ బోర్డర్స్ ఏంటి? ఎందుకంటే not only ఇప్పుడు మీరు అరెస్ట్ చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది, లక్షల మంది మాట్లాడుతూ ఉంటారు, అనేక ప్లాట్ఫామ్లలో మాట్లాడుతూ ఉంటారు. సో వీళ్ళు ఒక platform
That is established by law, and the courts will decide, established by law, law clearly, law of the land is there. What is decency, what is beyond limits of decency, what is freedom of speech, what are the restrictions that are, it is not unrestricted, that is very clear. Freedom of speech is not unrestricted. I am telling you, I would like to impress upon all of you is, every person has right to safeguard his reputation. This abuse we commented on Honorable CM is definitely is affecting his reputation. Reputation is property. So అది క్లియర్గా ఉంది. ఇంకా దాంట్లో ఇంకా మీకు ఇంకా if you want I can go further in this also. The comments are very vulgar, they are very disrespectful and they are very defamatory. This is not acceptable. Let the courts decide. We have taken the legal opinion. We have taken the legal opinion.
ఇప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలను సపోర్ట్, ఒక్క నిమిషం సార్, 1 minute, 1 minute.
No. We have, I have told you, we have seized 2 laptops. We have also seized 2 hard disks and 7 computers also have been seized. So now just to, all this material will be sent to Forensic Science Laboratory. We will examine, we will call out all those videos, we will see what is there in that.
ప్రభుత్వ కార్యకలాపాలను సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, ప్రభుత్వ కార్యకలాపాల మీద
ఇది కార్యకలాపాలు కాదండి, ఇది వీడియో కార్యకలాపాలు కాదు, ఇది వ్యక్తి దూషణ.
అంటే ప్రొవోక్ చేశారు అనే విషయాలకు సంబంధించి చాలా మందిని ప్రొవోక్ చేస్తూ మాట్లాడించారు అనేటువంటి విషయాలను కూడా తెలియజేస్తున్నారు. అంటే ప్రొవోక్ చేశారు వాళ్ళని అనేది ఎట్లా డిసైడ్ చేశారు సార్? ప్రొవోక్ చేశారు
హ్యాబిచువల్గా చేస్తున్నాడు, హ్యాబిచువల్గా చేస్తున్నావు, ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నావు, ఆర్కెస్ట్రేట్ అయి చేస్తున్నావు. That itself indicates it is a plan, it is a conspiracy. That you should understand.
బాధితులు మాట్లాడితే
You know, no more questions. I can't go on to all that. Victim, sorry,
సార్, సోషల్ సార్ యూట్యూబ్లలో పాతవి రికార్డ్ చేసుకుని టెలికాస్ట్ చేస్తున్నారు.
ఇది ఎవరి బ్యాక్గ్రౌండ్
సో పాతవి టెలికాస్ట్ అంటే
కాదండి, మీరు వీళ్ళ ముద్దాయిని పట్టుకుంటాం కదా, పట్టుకుని వాళ్ళు ఎగ్జామిన్ చేస్తాం కదా, వాళ్ళు చెప్తారు కదా, కన్ఫెషన్లో ఉంటాయి కదా అవన్నీ, వాళ్ళు ఏం చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేశారు. I can't reveal all those things.
Sir, మీరు ఫిబ్రవరిలో రికార్డ్ చేశారు, నెక్స్ట్ మార్చిలో టెలికాస్ట్ చేశారు అంటున్నారు. యూట్యూబ్ అనేది ఫస్ట్ వీడియో తీసుకొని దాన్ని ఎడిట్ చేసిన ప్రకటన చేస్తారు. ఇది ఏంటంటే ఛానల్స్ ఏదైతే ఉన్నదో దాంట్లో మాత్రమే లైవ్ టెలికాస్ట్ అవుతుంది. పాత వీడియోలు కొత్తగా పోస్ట్ చేయాలా?
చూడండి, ఇప్పుడు మామూలుగా రేవతి గారు ఎవరైతున్నారో ఆమె she is the CEO of that. She is the, what I would like to say is, ఆమె పాలసీ కానీ, దాని యొక్క ప్లానింగ్ కానీ, దాని యొక్క ఆపరేషన్స్ కానీ మొత్తం ఆమెనే చేపడుతుంది. What content has posted, she has to decide. So she cannot escape her liability. Her liability is very well establish. All this will come in the course of investigation.
అది ఏ సంస్థకు సంబంధించిన ఆర్గనైజేషన్ అదే చేస్తారు కదా sir.
I don't know, I'm not aware. We have to find out all those things. Background I don't know, no idea.
Editing
Background ఎట్లా, how it is relevant background? ఆమె ఆల్రెడీ 2 కేసులు ఉన్నాయి, వేరే ఉండొచ్చు.
రన్ చేస్తుందండి, న్యూస్ ఛానల్ రన్ చేస్తుంది.
మరి న్యూస్ ఛానల్ అయితే రన్ చేస్తుంది పరిస్థితి.
మెలాంజ్ టవర్స్ 2 మంత్స్ నుంచి రన్ చేస్తున్నారు మెలాంజ్ టవర్స్ లో. ఈ లేడీ కూడా 1 మంత్ క్రితమే రిక్రూట్ అయింది, తన్వి యాదవ్ అనేవాడు. ఇంతకుముందు కేసులు అయినాయి, ఇంతకుముందు కూడా రన్ చేస్తుంటే ఇంతకుముందు కూడా ఇదే ఇష్యూలో ఆమెను అరెస్ట్ చేసి మళ్ళీ SC/ST act లో బెయిల్ మీద కూడా వచ్చింది. సో 2019లో ఆల్రెడీ అరెస్ట్ అయింది. భర్త గురించి డీటెయిల్స్ ఇంకా రావాలి, ప్రైవేట్ ఎంప్లాయీ అన్నట్టు తెలిసింది, ఇంకా డీటెయిల్స్ ఇంకా రావాలి. కన్ఫెషన్ అవన్నీ కూడా చేశారు.
అంటే IOs are not available, no, they are busy.
Sir, కొద్దిగా ఇంగ్లీష్లో just elaborate in English.
I will speak later. बोलो, अभी बोलूं क्या?
अभी बोल दीजिए, हम रिकॉर्ड कर लेंगे चलाने के।
So will there be any action on the person who made these remarks in the video?
Definitely
Has he been identified yet with the interviewee?
not identified.
ఒకసారి ఎలాబరేట్ చేస్తాం.
So on 10th March there was one person by name Kailash has approached Cybercrime PS and lodged a complaint against one video that is under circulation in X profile Nippukodi, and he found that video to be very derogatory and very abusive against our Honorable CM. And he said that that video is going to create rift among different people, create enmity among the people, and it has got potential to create law and order disturbances. And based on the complaint, we have registered a case on 527/225 under section 67 IT Act and also section 353 and 352 IPC, BNS, sorry.
So during the course of investigation, we have found out that that video has been shot by one media representative by name Tanvi Yadav, also known as Sandhya, of one Pulse News YouTube video. And the video was telecast on this Pulse News as well as the X handle profile. So it's clear that the comments were very abusive and they were very insulting and very disrespectful to our CM. So accordingly, we have registered a case and these two persons have been arrested in the morning hours at their residences, and now they are being the office of the Pulse News YouTube channel also has been raided, and during the course of search, and the investigating officer has been able to seize 7 CPUs, 2 laptops and 2 hard disks, and besides some other material. Now, 2 mobile phones of the two accused also have been seized. Now they have been sent to hospital. From there they have been taken to the court, and the magistrate has been requested to remand them for judicial custody. The process is still underway.
You said that some political parties behind it. What is that political party? What is the role? And who all will be made accused in this, including that farmer will be made accused or what? Will these political leaders will be made accused in this case?
So based on the preliminary investigation and based on our information available, the investigation revealed that the alleged video is said to have been shot in the office of the BRS located under Banjara Hills police station limits, and the media representative Sandhya alias Tanvi Yadav has been employed by the A1 Revati of Pulse News YouTube channel, and they are habitually releasing these shooting these kinds of videos, and have been releasing in various social media platforms like Instagram and X handles. And the A1 Revati is previously involved in 2 criminal cases, one under Banjara Hills and another under Cyberabad limits. And there are 5 criminal cases which are already registered against this Nippukodi X handle user. And Tanvi Yadav, after having examined the Instagram account of Tanvi Yadav, several anti-CM and anti-government videos are there in her Instagram profile. So they have been habitually posting these kind of videos, and ultimately the investigation revealed that the Pulse News channel is in hand in glove with one of the political party, and it is conspiring with them and offering certain financial incentives to these some gullible, innocent senior citizens and other kinds of people, illiterates, and enticing them and provoking them to make hurl choices, abuses against our Honorable CM and insult him in a very derogatory manner and accusing him of various misdeeds and malpractice and all that, which are unfounded, which are not based on any facts, and which may amount to kind of defamatory kind of thing. So these kind of videos are seen and an offense has been made out. The accused A1 and A2 are being produced before the magistrate, and the person who spoke insulting the Honorable CM is yet to be identified. He will also become liable for criminal action.
So you are saying that it's supported by a political party.
Yeah.
Has any person been identified in regard to this or any videos which you have found?
That is in course of investigation it will come. I can't reveal all those details. But the prima facie, the nexus is established.
Which party?
Yeah.
Yeah, naturally.
No, sir, why?
It's not like that. It's not CM, any individual for that matter. I have been telling you, anybody who crosses the limits of decency and who is hell-bent on making choices, abuses or insulting people, intruding into somebody's privacy and making unfounded allegations or abuses, definitely they are liable.
Sir, we don't endorse the content they have posted on the social media platform, but why police jumping on just two journalists? Why not the farmer? Why not the political person? Why not?
Not the farmer. I don't think he's a farmer. He's some senior citizen.
So why not that person? Why not the political party leaders?
We will.
Why not just journalists?
Why, who told you? He has to be yet to be identified. We'll identify him. Because it's only just 2 days that we have registered a case.
So just close it only and identify the journalist.
Thank you. Yeah. <laughs> Why not?
We'll identify and arrest them.
Yeah, he will be identified, he will be arrested. Thank you.
Was that person?